Hello viewers, good evening. Welcome to bcn channel. Welcome to bcn channel. ప్రేక్షకులందరికీ నూతన సంవత్సరపు శుభాకాంక్షలు. Happy new year. ఇక మనం డీటెయిల్స్ చూస్తే, ఒకసారి నటించిన హీరోయిన్తో మరోసారి నటించిన హీరోలకు సర్వసాధారణం. అయితే ఇదంతా ఇప్పుడు కాదు, ఒకప్పుడు వరుసగా నటించి ఒక్కో కాంబోలో పదిహేనుకి పైగా సినిమాలు వచ్చేలా చేశారు. అయితే ఇప్పుడు ఒక సినిమా తర్వాత మరో సినిమా కాన్సెప్ట్లో మన హీరోలు ఉండడంతో ఏడాదికి ఒకటి రెండు సినిమాలే కుదురుతున్నాయి. ఇక హీరోయిన్తో అన్నేసి సినిమాలు చాలా కష్టం. కనీసం ఒకే హీరోయిన్ వెంట వెంటనే రెండు సినిమాలు చేయడము కష్టమే. ఇలాంటి రోజుల్లో ఓ హీరో హీరోయిన్ ఎటు ఏ టైంలో రెండు సినిమాల్లో కలిసి నటిస్తున్నారు? వినడానికి విచిత్రంగా అనిపించినా మీరు చదివింది నిజమే. ఎందుకంటే అలాంటి ప్రాజెక్టులు రెండు రెడీ అవుతున్నాయి. త్వరలో ఈ విషయాన్ని అధికారికంగా అనౌన్స్ చేస్తారట. ఇంత చెప్పారు, ఆ హీరో హీరోయిన్ ఎవరు చెప్పలేదు అనుకుంటున్నారా? వస్తున్నాం, అక్కడికే వస్తున్నాం. ఆ హీరోయిన్ mrunal thakur కాగా హీరో లారెన్స్. వీరి కాంబోలోనే రెండు సినిమాలు దాదాపు ఓకే అయ్యాయట. అంతేకాదు, ఈ రెండు ప్రాజెక్టుల షూటింగ్ సైమల్టేనియస్ గా జరిగేలా ప్లాన్ చేస్తున్నారట. ఇక mrunal thakur స్పీడ్ మామూలుగా లేదనే విషయం తెలిసిందే. సీతారామం తర్వాత కాస్త గ్యాప్ ఇచ్చి వరుస సినిమాలు సంతకాలు చేసేసింది. అందుకే వరుసగా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. మొన్న ఈ మధ్య హాయ్ నాన్న రాగా మార్చిలో ఫ్యామిలీ స్టార్ వస్తోంది. ఇవి కాకుండా మరికొన్ని సినిమాలు చర్చల దశలో ఉన్నాయి. అందులో లారెన్స్ సినిమాలు రెండు ఉన్నాయంటున్నారు. లారెన్స్ కథానాయకుడిగా రమేష్ వర్మ దర్శకత్వంలో ఓ చిత్రం రూపుదిద్దుకోనుంది. ఈ సినిమాను శ్రీరామ రక్ష అనే టైటిల్ అనుకుంటున్నారట. ఈ సినిమాలో హీరోయిన్ గా మృణాల్ ఠాకూర్ని తీసుకున్నారట. అలాగే తమిళ దర్శకుడు రవికుమార్తో లారెన్స్ మరో సినిమా చేయబోతున్నాడు. ఆ సినిమాలోనూ మృణాల్నే కథానాయకిగా ఎంపిక చేశారట. శివ కార్తికేయన్తో ఆయలాన్ అనే సినిమా చేస్తున్న రవికుమార్ ఆ తర్వాత లారెన్స్ సినిమా చేస్తాడట. అందులో కథానాయక పాత్రకు మృణాల్ అయితే బాగుంటుందని అనుకుంటున్నారట. అందుకే ఆమెను తీసుకున్నారట. అన్నట్లు ఈ రెండు సినిమాలు ఒకేసారి షూటింగ్ జరుపుకుంటాయట.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.